టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకరు అయినటువంటి allu arjun ఆఖరుగా పుష్ప పార్ట్ ఒకటి మూవీతో ప్రేక్షకులను పలకరించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈ మూవీకి sukumar దర్శకత్వం వహించగా నేషనల్ క్రష్ రష్మిక మందన ఈ సినిమాలో హీరోయిన్గా నటించింది. మలయాళ నటుడు ఫాహద్ ఫజిల్ ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించగా సునీల్, అనసూయ, రావు రమేష్ ఈ మూవీలో ముఖ్య పాత్రలలో నటించారు. రాక్ స్టార్ దేవి శ్రీప్రసాద్ ఈ సినిమాకు సంగీతం అందించగా most beautiful and Tollywood top హీరోయిన్లలో ఒకరు అయినటువంటి సమంత ఈ సినిమాలో ఐటమ్ సాంగ్లో నటించింది. కొంతకాలం క్రితం విడుదల అయిన ఈ సినిమా అదిరిపోయే రేంజ్ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని నటనకు గాను allu arjunకు నేషనల్ అవార్డు కూడా దక్కింది. ఇకపోతే ప్రస్తుతం ఈ మూవీ యొక్క రెండవ భాగం షూటింగ్ ఫుల్ స్పీడ్గా జరుగుతుంది. ఈ సినిమా యొక్క రెండవ భాగాన్ని ఈ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన విడుదల చేయనున్నట్లు ఈ చిత్ర బృందం చాలా రోజుల క్రితమే అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది. అసలు విషయంలోకి వెళ్తే పుష్ప సినిమా పార్ట్ రెండుతోనే ముగియబోతుంది అని మొదట్లో వార్తలు వచ్చాయి. కానీ ఈ సినిమాకి పార్ట్ మూడు కూడా ఉండబోతుంది అని, కాకపోతే పార్ట్ రెండు అయిపోయిన తర్వాత allu arjun, sukumar తమ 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 కమిట్మెంట్లను పూర్తి చేసుకుని మళ్లీ పుష్ప పార్ట్ మూడు మూవీ షూటింగ్ను మొదలుపెట్టి ఆ తర్వాత ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు ఓ వార్త వైరల్ అవుతుంది.